హలో అండి, welcome to sister's world. ఇవాళ మనం ఒక క్రేజీ డిష్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మధ్య మనం ఏ ఛానల్లో చూసినా మనకు ఒక డిఫరెంట్ కర్రీ అనేది కనిపిస్తూ ఉంది కదా, అదే జున్ను కర్రీ అనమాట. మనం నార్మల్ ఎగ్ని ఎగ్లా ఉండకుండా ఆ ఎగ్ని మనం జున్నులా ప్రిపేర్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం నార్మల్ ఎగ్ కర్రీతో పోలిస్తే చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉందో. ముందుగా దీనికోసం ఒక 2 ఎగ్స్ తీసుకున్నాను నేను. వాటిని పగలగొట్టుకుంటున్నాను చూడండి. మీ ఇంట్లో ఉండే మెంబర్స్ బట్టి మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. నేను 2 ఎగ్స్ మాత్రమే తీసుకున్నాను. అందులో కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని వాటిని బాగా బీట్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుందాం. వాటిని అన్నీ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి.
గరుడుడి క్రూరత రెట్టింపవుతూ ఉంటుంది. అతను ఒక్కొక్కరిగా సర్పాలను
ఇవన్నీ కొంచెం మిక్స్ అయిన తర్వాత వేరే బౌల్ తీసుకొని ఆ బౌల్కి ఆయిల్ అనేది మనం అప్లై చేసుకుందాం. ఎందుకంటే ఆ జున్ను అది ప్రిపేర్ అయిన తర్వాత ఫాస్ట్గా మనకి రావడం కోసం ఆ ఎగ్ మిక్స్ని అందులో వేసుకొని ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఆ బౌల్ని అందులో పెట్టి ఒక మూత పెట్టుకొని మనం మగ్గించుకుందాం, అంటే ఉడకబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఉడికిన తర్వాత మనకి ఎలా వస్తుందో ఒక స్పూన్ పెట్టి చూసుకోవాలండి మనం ఉడికిందో లేదో. ఉడికిన తర్వాత మనకు కావాల్సిన షేపుల్లో సైజులో కట్ చేసుకోవాలి. చూడడానికి మనకి పన్నీర్లా కనిపిస్తుంది కదండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత స్మూత్గా ఫ్లఫీగా ఒరిజినల్ జున్నులా అనిపిస్తుంది కదా. మనం ఎలాగే తినేసినా పర్వాలేదు, చాలా బాగుంటాయి. కానీ కర్రీ అయితే మాత్రం చాలా బాగుంది. ముందు మనం కర్రీయే ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ వేరొక పాన్ తీసుకున్నాను. అందులో ఒక 2 tablespoon oil add చేసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. వీటిని ముందు కొంచెం ఫ్రై చేసుకోవాలి.
మహాదేవ, నేను నా ప్రభు సూచించిన మార్గంలో వెళ్తున్నాను. వారి పనిని పూర్తి చేయకుండా నేను ఇక్కడి నుండి వెళ్ళలేను.
చూసారు కదా, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా తరుముకున్న ఆనియన్స్,
లేదంటే శిక్ష పడుతుంది.
మహాదేవుడు తన వద్దకు రావడం చూసి
సన్నగా తరిమిన ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి. వీటిని కూడా బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ అనేవి ఆయిల్లో బాగా మగ్గాలి.
చేయడం మొదలు పెడతాడు. తన భక్తుడిని రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు
దీనిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే సాల్ట్ యాడ్ చేస్తే మనకు ఫాస్ట్గా ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయి అన్నమాట.
మీరు నా భక్తుడి మీద దాడి చేయలేదని
నెక్స్ట్ వీటిని కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం.
అది మంచిది కాదు. అతడు సర్పాల జాతిని చంపడం మంచిది కాదు.
చూసారు కదా, మన ఆనియన్స్ అనేవి బాగా మగ్గాయి.
గరుడు ఏం చేస్తున్నారు?
మంచి చేయడానికి ఎవరు ముందుకు వచ్చినా వారిని
నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను.
సంవత్సరంలో ఉన్నాను. ఒకవేళ గరుడు నుండి శిక్షించాలి అనుకుంటే
టమాటాలను కూడా కొంచెం, టమాటాలు మగ్గడానికి మనకి ఎక్కువ టైం పట్టదు కదండి, సో టమాటాలను కూడా కాస్త మగ్గనిద్దాం.
కోపం వస్తుంది. ఆ సమయంలో ఒకరిపై ఒకరు తమ ఆరాధ్య దైవంగా భావించే రెండు శక్తులు వ్యతిరేకంగా నిలబడతాయి.
మనకి రెగ్యులర్ ఎగ్ కర్రీస్ని ఇష్టపడలేని వాళ్ళు ఇలా చేసుకొని తింటే అది ఎగ్ అని కూడా అనిపించదండి మనకి. చాలా బాగుంది, టేస్ట్ కూడా ఉంది, డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది.
బ్రహ్మలోకంలో కూర్చున్న బ్రహ్మదేవుడు
చూసారు కదా, టమాటాస్ అనేవి కూడా బాగా మగ్గిపోయాయి.
నారాయణ నారాయణ. గరుడు దేవుడు
నెక్స్ట్ ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
గరుడు దేవుడిని ఇబ్బంది పెట్టకపోతే ఇదంతా జరిగేదే కాదు.
రెండు శక్తులను ఒకేసారి
చూడండి, అడుగంటుతుంది కదా, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే టేస్ట్ సరిపడగా కారం యాడ్ చేసుకోవాలి.
వ్యతిరేకంగా
కొంచెం గరం మసాలా,
నిలబడి ఉంటారు. ఆ తరువాత
కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే కొద్దిగా పసుపు,
లోకాలలో హాహాకారం
వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం.
అంతం కాని యుద్ధం
చూడండి, కారం వేయగానే మనకి అడుగంటుతుంది కదా,
ఒకదాని మీద ఒకటి దాడి చేసుకుంటూ
సో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి మనకి.
బ్రహ్మాండంలో ఏదో నల్లటి నీడ సతతం
అడుగంటకుండా కాస్త మగ్గించుకుందాం ఫస్ట్.
భూమండలం ఆఖరి ఘట్టానికి చేరుకుందని అనిపిస్తుంది. ఎప్పటికీ అంతం కాని ఆ యుద్ధం
నెక్స్ట్ కర్రీకి సరిపడగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మన ఇష్టం అండి, మనకు గ్రేవీగా కావాలంటే గ్రేవీగా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రైలా కావాలంటే ఫ్రైలా యాడ్ చేసుకోవచ్చు. నేను కర్రీ రైస్లో కలుపుకునేలా గ్రేవీగా ప్రిపేర్ చేసుకున్నాను, అందుకే వాటర్ అనేది కూడా గ్రేవీగా యాడ్ చేసుకున్నాను. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న మన ఎగ్ జున్ను ఉంది కదండి, ఆ ఎగ్ జున్ను ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి.
శివుని కంఠాన్ని పట్టుకుంటాడు.
లాస్ట్ ఒక 5 మినిట్స్ అలా మసాలాలో ఉడికేస్తే సరిపోతుందండి.
తన త్రిశూలంతో పైన దాడి చేస్తాడు.
చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ టేస్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అది ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతవరకు మా ఛానల్ చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
మహాదేవునిలో అణిగి ఉన్న భావనలు బయటికి వస్తాయి. బాధతో.